Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
Vizianagaram జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం పుట్టినరోజు సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగిందని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు విద్యాసాగర్ మీడియా సమావేశంలో మాట్లాడారు.
ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 7 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు మరియు కార్యకర్తలు, జిల్లా సెక్రటరీల ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీసు ఆధ్వర్యంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఈరోజు ఘన నివాళులు తెలియజేసుకున్నామండి. ఈరోజు ప్రస్తుత భారతదేశంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ గారు మరి ఇతర పెద్దలు కలిపి రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం తుంగలో తొక్కడానికి ప్రయత్నిస్తుందని, దీన్ని గత 10 సంవత్సరాల నుంచి కూడా రాజ్యాంగాన్ని మార్చుదాం మార్చుదాం అని అనుకుంటున్నారండి. కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో బతుకున్నంత కాలం కూడా రాజ్యాంగాన్ని వాళ్ళు టచ్ చేయలేరండి, ముట్టలేరు, భారత రాజ్యాంగాన్ని మార్చలేరని కళాఖండిగా మేము తెలియజేస్తున్నామండి. ఈరోజు మోడీ ప్రభుత్వం దొంగ చట్టాలను, నల్ల చట్టాలను తీసుకువచ్చి వారి యొక్క బినామీలైనటువంటి అదానీ, అంబానీ, జిందాల్ లాంటి వాళ్ళకి దేశంలో వారి మేలు కోసము రైతులు కూడా భూములను లాక్కోవడం జరుగుతుందండి. రైతులను కూడా ఇబ్బంది పెడుతున్నారండి నల్ల చట్టాల ద్వారా. భారతదేశంలో రైతే రాజండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నన్నాళ్ళు కూడా రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగనీయమని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నామండి. ప్రస్తుతం ఉన్న మోడీ ప్రభుత్వం మరియు మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఎటువంటి మార్పులు చేర్పులు కానీ చేయటానికి ప్రయత్నించకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఒకవేళ అలా రాజ్యాంగంలో మార్పులు చేయదలుచుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదండి. దేశవ్యాప్తంగా తీవ్ర నిరసనలకు దిగుతామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.